అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వాడబారని కిరీటము పొందుదురు. మొదటి పేతురు ఐదు నాలుగు. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటమును పొందుదురు. వాడబారని కిరీటం. పూర్వపు దినాల్లో ఆయా పోటీల్లో గెలిచిన వారికి పూలతో అలంకరించిన కిరీటాలు ధరింపచేసి గౌరవించేవారు. ఆ కిరీటాలు వారికి గౌరవాన్ని, ఘనతను, మెప్పును, గొప్పను కలిగించేటివిగా ఉండేవి. కానీ వారు దాచుకుని భద్రం చేసుకోవటానికి పనికిరానివి. మహిమ కిరీటం, మహిమ అంటేనే గొప్ప, ఘనత, మరి మెప్పు, ఖ్యాతి, గౌరవం కలిగించేది. ఈ మహిమ కిరీటం వాడబారదు అని చెప్తున్నారు పేతురు గారు. ఈ సందర్భంలో ఈ విషయాన్ని గుర్తు చేయాలని తలస్తా ఉన్నాను. సాధారణంగా మనం పెద్దవారిని పలకరించడానికి వెళ్ళినప్పుడు పూల బొకేలతో బొకేలు తీసుకుని వెళ్తాం, వారి చేతికి అందిస్తాం. అది వారిని గౌరవించడానికి, వారికి గొప్ప చేయటానికి బొకేలను వాడుతూ ఉంటాం. అవి కూడా చక్కని పూలతోనూ ఆకులతోనూ తయారు చేసి తయారు చేయబడతాయి. అయితే అవి ఆ రోజుకే వాడిపోతాయి. ఆ బొకే ఎంత విలువైనదైనా, ఎంత అందమైనదైనా సరే. అయితే ఈ మధ్యకాలంలో మరో రీతిగా గౌరవిస్తూ పెద్దవారిని పలకరిస్తూ ఉంటున్నారు. ఎలాగంటే, చిన్న కుండీలో పెంచబడుతున్న ఓ పచ్చని క్రోటన్ మొక్క, చిన్నగా అందంగా ఉండే ఆ మొక్కను చేతికి అందిస్తూ వారి గౌరవాన్ని మరి తెలియచేస్తూ ఉంటున్నారు. బొకే అయితే అందుకుని పక్కన పడేస్తారు. ఈ మొక్క అయితే మరి వారి గృహాల్లో ఏదో ఒక ఎత్తైన ప్లేస్లో అలంకారంగా ఉంచుతారు. అది వాడిపోదు, ఎప్పటికీ అది పచ్చగానే ఉంటుంది. ఇది మనిషి యొక్క ఆలోచన. మరి దేవాది దేవుడు సృష్టికర్త, సర్వజ్ఞాని అయిన వాడు నిన్ను నన్ను ఘనపరచడానికి మనకు మెప్పు గొప్ప కలిగించే కిరీటం ధరింపచేయనప్పుడు అది వాడిపోనిదిగానే ఉండాలని తల తలస్తాడు కదా. అవును, అలాగనే మొదటి పేతురు ఒకటి నాలుగో వచనం చూస్తే, మన ప్రభువుగా యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు మృతుల్లో నుండి యేసుక్రీస్తుని తిరిగి లేచి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, వాడబారని స్వాస్థ్యమును పొందునట్లు మనలను మరలా జన్మింపచేసెను. అదే నూతన జన్మానుభవాన్ని మనకి కలిగించినాడు. Praise lord. మరో ప్రాముఖ్యమైన విషయం ఏమంటే, యెషయా నలభై ఎనిమిది వాడిపోని, ఎండిపోని, మార్పు లేని, మరి నిత్యము నిలిచినట్టి దేవుని వాక్యాన్ని మనకి ఇచ్చారు ప్రభు దేవుడు. మరో అద్భుతం ఏమంటే, యెహెజ్కేలు నలభై ఏడు ఒకటి నుంచి పన్నెండు వచనాలు చూస్తే, దేవుని మందిరపు గడప క్రింద నుండి నీటి ఊటలు ఉబికి ప్రవహించి నదిలా పారుతూ ఉండగా ఆ నదికి ఇరువైపులా వృక్షం పెరుగుతూ ఉంటుంది.
పన్నెండవ వచనం, ఆ వృక్షంలో ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు, ఎందుకంటే ఈ నది నీరు పరిశుద్ధ స్థలంలో నుండి పారుచున్నది గనుక. Praise lord. రోమా మూడు ఇరవై మూడు, ఏ భేదము లేకుండా అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతూ ఉండగా దేవాది దేవుడు తన అద్భుతమైన ఉన్నతమైన ప్రణాళికను మన ప్రణాళికలో మనల్ని జ్ఞాపకం చేసుకుని జీవముతో కూడిన నిరీక్షణ మనకు ఇచ్చినాడు. అందులో భాగంగా మనకు వాడబారని తన జీవవాక్కునిచ్చి మరలా జన్మింపు చేశారు. తన మందిరపు గడపల్లో నుండి జీవజలాన్ని ఉబికింపచేసి మరి ఆకు వాడిపోని ఫలాలు రాల రాలక ఇండునట్టి జీవ వృక్షాలుగా మనల్ని చేసి మరి ప్రభును రక్షకుడును మన ప్రధాన కాపరి తాను మనకు ప్రత్యక్షమైనప్పుడు మనకు మెప్పు, ఘనత, ఖ్యాతి, గౌరవం కలిగి కలిగించినట్టు మహిమ కిరీటాన్ని మనకు ధైర్యింప చేయబోతూ ఉన్నారు. Praise lord. అందుకే మరి బలిమి చేత కాక ఇష్టపూర్వకంగా, దుర్లాభాపేక్షతో కాక సిద్ధ మనస్తోను మరి మనకు అప్పగించిన పనిని, బాధ్యతను మనం నెరవేర్చి వాడబారని ఆ మహిమ కిరీటమును పొందుకుందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, వాడబారని కిరీటం, అదిను మహిమ కిరీటం దేవా మాకు అనుగ్రహించబోతున్నారు. అందరిని బట్టి మీకు స్తోత్రాలు. దానిని పొందుకొనుటకు గాను మమ్మల్ని సిద్ధపరచడానికి నీ వాడబారని జీవవాక్కును మాకు ఇచ్చారు ప్రభు, మీకు స్తోత్రాలు. అలాగనే జీవజలమైన జీవజలములుగా మమ్మల్ని నిలబెట్టడానికి నీ మందిరాన్ని, నీ మందిరంలో ఉన్న వాక్కును మాకు ప్రవహింపచేస్తా వస్తున్నారు. అందరిని బట్టి కూడా మీకు స్తుతులు, స్తోత్రాలు. దేవా స్తోత్రాలు. నీ యొక్క అనాది సంకల్పం తండ్రి, పాపులమై ఉండగానే మమ్మల్ని జీవింప చేయటానికి, పోగొట్టుకున్న మహిమను మేము పొందుకోవడానికి, ఆది మానవుడు పోగొట్టుకున్నప్పటికీ, మేము పాపం చేసి నీ మహిమను పొందలేని పరిస్థితిలో ఉండినప్పటికీ ఆ మహిమను మాకు అనుగ్రహించటానికి నీకు ప్రియకుమారుని మా కొరకు పంపించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు. అలాగనే తండ్రి, ఎల్లవేళలా ప్రతి పరిస్థితిలో మీ మహిమను మాకు ఇస్తూ, మహిమలో కొనసాగింప చేస్తూ ఆ మహిమ కిరీటం పొందు వరకు దేవా మేము ఎల్లవేళలా తండ్రి నీ సన్నిధిలో నమ్మకంగాను సిద్ధ మనసుతోనూ దేవా దేవా మీరు అప్పగించిన బాధ్యతను మేము నిర్వర్తించటానికి మీరు కృప మెండుగా నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.